అంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అలీపురం గ్రామస్తులందరి తరపున, అలీపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా ఖమ్మం అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, మన తెలంగాణ తరపున, మన భారత జాతి, ప్రియ భారత జాతి, భారతదేశం తరపున దైవాన్ని ప్రార్థిస్తూ అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా ఇంత శుభోదయాన్ని కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ పద్దెనిమిదవ అధ్యాయం అల్ కహఫ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. దైవం మాత్రమే స్తుతింపదగినవాడు. దైవం అంటే ఈ భూమి ఆకాశాలని సృష్టించి కాలచక్రాన్ని నడుపుతూ సమస్త లోకాన్ని మానవుడికి పరీక్షగా ఇచ్చినవాడు, పరీక్షగా నియమించినవాడు. ఆయన మాత్రమే స్తుతింపదగినవాడు. భక్తి చేయాలంటే భగవంతుడికి చేయాలి, అంతే, that's all. ఇంకా నీకు అది అర్థం కాకపోతే నువ్వు ఎవరికైనా చేసుకోవచ్చు, ఎవరినైనా దేవుడు అనొచ్చు, అది ఆ స్వేచ్ఛ దేవుడే ఇచ్చాడు. కానీ ఏమంటున్నాడంటే నువ్వు కొంచెం నీ జ్ఞానంతో ఆలోచించు. నిన్ను ఈ లోకానికి తీసుకొచ్చింది ఎవరు, ఈ లోకాన్ని సృష్టించింది ఎవరు, ఈ లోకాన్ని నడిపించేది ఎవరు, నిన్ను పోషించేది ఎవరు, నిన్ను నడిపించేది ఎవరు? నిన్ను కూడా నడిపించేది ఆయనే. బాలుడిగా, యవనస్తుడిగా, వృద్ధుడిగా నిన్ను కూడా నడిపించేది ఆయనే. ఆ భగవంతుడి యొక్క వస్తువు ఒక పావు గంట నీలో పోకపోతే నువ్వనేవాడు ఉండవు. నేను నా నాలోకి పోకపోతే నేననేవాడిని ఉండను. గాలి, ఆ గాలి భగవంతుడిది, భగవంతుడు ఇచ్చాడు నీకు, పంచభూతాలను వశపరిచాడు. కాబట్టి ఆయన మాత్రమే స్తుతింపదగినవాడు. ఇది ఆలోచించు, ఇందులో బలవంతం లేదు, నిర్బంధం లేదు. చెప్పడం వరకే దైవం యొక్క బాధ్యత. గ్రంథాల ద్వారా తెలియజేశాడు, ప్రవక్తల ద్వారా, యుగ పురుషుల ద్వారా, ఋషీశ్వరుల ద్వారా తెలియజేశాడు. ఆయన తన దాసునిపై ఈ గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఆ భగవంతుడే తన దాసునిపై ఈ గ్రంథాన్ని అవతరింపజేశాడు. అందులో ఏ విధమైన వక్రత్వాన్ని ఉంచలేదు, వక్రత్వం లేదు. చక్కగా సూటిగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పే గ్రంథం ఇది. వక్రత్వం ఉంది అంటే నీ మనసులో ఉంటే నీకు ఇది వక్రతలాగా కానొస్తుంది. అర్థమవుతుందా? ఆయనే భగవంతుడు. ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనయే, ఆయనకు ఉత్తమమైన పేర్లోనే అని చెప్పి మనం ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం, పదిహేడో అధ్యాయం నూట పదో వచనం, ఇంకా వచ్చేసి ఏడవ అధ్యాయం నూట ఎనభై వచనం, ఇలాగా ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవి. ఆ పేర్లో మూడు లక్షణాలు ఉండాలి. పుట్టించేవాడై ఉండాలి, పుట్టేవాడై ఉండకూడదు, మరణాన్ని ఇచ్చేవాడై ఉండాలి, మరణించేవాడై ఉండకూడదు. ఆ దైవం భూలోకంలో కనిపించని వాడై ఉండాలి. ఆయన ఆకాశాలపైన ఉండాలి. తన నిజస్థానం, తన సింహాసనం నుండే సమస్త లోకాల్ని పాలించగల, పోషించగల, శాసించగల శక్తి ఆయనకుందని నమ్మాలి. అదే మంచి జ్ఞానానికి పరీక్ష. ఆయన తన ఏ వక్రత్వాన్ని ఉంచలేదు, సూటిగా ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించే గ్రంథం. దేవుడి విషయంలో అన్ని గ్రంథాలు ఎలానే ప్రకటించాయి, సూటిగా ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాయి. కాకపోతే ఈ కాలానుగుణంగా జమీందారులకి సర్దారులకి వాటి యొక్క బాధ్యతను అప్పచెప్పటం వల్ల కొంచెం మార్పులు చేర్పులకి గురి చేద్దామని ప్రయత్నించారు. కానీ దైవం యొక్క లక్షణాలు, మోక్షం పొందటానికి కావలసినటువంటి వచనాలు అవి పదిలంగా ఉన్నాయి. హృదయంలో పెట్టాడు, గ్రంథంలో పెట్టాడు, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో పెట్టాడు. కాబట్టి అవి లాక్ అయిపోయినాయి. ప్రళయం దాకా అవి వాటిని ఆయనే కాపాడుతానని చెప్పి కూడా మాటిచ్చాడు. సిద్ధాంతాలని, ఖురాన్ని, ఖురాన్లో ఉన్న సిద్ధాంతాలని అంటే పూర్వ గ్రంథాలని ధృవీకరించేటటువంటి దైవ సిద్ధాంతాలు, దైవం యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుతానని ఆయన మాటిచ్చాడు. అందుకనే వాటిని మార్పులు చేర్పులకి గురికావు. దాని ద్వారా అతను దేవుని కఠిన శిక్షణ గురించి ప్రజలను హెచ్చరించాలని. ఎందుకయ్యా ఈ గ్రంథాలు వచ్చింది అంటే, దేవుని ప్రేమ ఉంది, నువ్వు హద్దులు దాటినవనుకో దేవుని శిక్ష ఉందని హెచ్చరించడానికి. అర్థమవుతుంది. ఇక్కడ రాజ్యాంగం ఉంది, నీకు స్వేచ్ఛ ఉంది. ఆ రాజ్యాంగాన్ని అతిక్రమించినంత వరకు నీకు స్వేచ్ఛ. అతిక్రమించినవు అనుకో అక్కడ కఠిన శిక్ష మన భారత చట్టం కూడా ఇస్తుంది. అలాగే భారతదేశానికి ఒక చట్టం, ప్రతి దేశానికి ఒక చట్టం ఎలా ఉందో సృష్టికి ఒక చట్టం ఉంది. కాలానుగుణంగా ఒక చట్టాన్ని ఇచ్చాడు దైవం. చివరి చట్టం ఇది చేశాడు, సృష్టి చట్టం ఇది. దైవ గ్రంథాలన్నీ సృష్టి చట్టాలే అంటున్నాడు హెచ్చరించాలని. విశ్వసించి సత్కార్యాలు చేసేవారికి మంచి ప్రతిఫలం లభిస్తుందనే శుభవార్తని అందజేయాలని. అందులో వారు కలకాలం ఉంటారు. ఈ లోకంలో వంద సంవత్సరాలలోపు గ్యారంటీ లేని జీవితం ఇది. ఈ భూలోకంలో ఆయనే తీసుకొచ్చాడు, ఆయనే ఎప్పుడు తీసుకుపోతాడో తెలియదు, గ్యారంటీ లేని జీవితం ఇది. అదే ఈ లోకం వదిలిపెట్టి నువ్వు దైవాన్ని నమ్మి దైవ అనుగ్రహం పొందితే, మోక్షప్రాప్తి పొందితే, స్వర్గప్రాప్తి పొందితే, నిత్యజీవ ప్రాప్తి పొందితే శాశ్వతంగా ఉండే సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండే ఇంకొక లోకం ఉందని వారికి చెప్పండి. ఈ లోకం సాక్షిగా, ఈ మానవుడి సాక్షిగా, ఈ జ్ఞానం సాక్షిగా ప్రతిదీ సాక్ష్యంగా ఉన్నాయి అంటున్నాడు. ఇంకా దైవం ఎవరినో కుమారుడిగా వరించాడు అని పలికే వారిని హెచ్చరించాలని. దైవానికి ఒక్కరిని ఎవరినో కుమారుని చేసుకున్నాడు అనేది లేదు. దైవానికి అందరూ కుమారులే అనటం జరిగింది, అందరూ కుమార్తెలే అనటం జరిగింది, అందరూ దైవ సంతానమే అంటే ఇష్టులే అనేటటువంటి కోణాన్ని అలా అనువదించారు. అందరూ దైవానికి ఇష్టులే, ప్రత్యేకంగా ఒక్కరినే తన కుమారుడిగా చేసుకున్నాడు అనేది దైవం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అలా చెప్పలేదు. అందరూ దైవ కుమారులే అనేటటువంటి, అంటే దేవుడికి ఇష్టలే అనేటటువంటి మాటని ప్రత్యేకంగా ఒక్కడే కొడుకున్నాడు అనేటటువంటి ఎవరినో కుమారుడిగా, అంటే ఒక్కడనే కుమారుడిగా చేసుకున్నాడు అనే మాటకి దైవం ఎప్పుడు కూడా వారిని హెచ్చరించాలి. దేవుడికి కుమారులు లేరు, కుమార్తెలు లేరు, అందరూ ఇష్టలుగా ఉన్నారు. ఇంకా ఈ విషయం గురించి వారికి కానీ వారి తాత ముత్తాతలకు కానీ ఏ జ్ఞానము లేదు. వారి నోటి నుంచి వెలువడే ఈ మాట అత్యంత దారుణమైంది. వారు కేవలం అబద్ధాన్ని మాత్రమే వెల్లడిస్తున్నారు. అర్థమవుతుందా? అయితే ప్రవక్త, ఒకవేళ ఈ వారు ఈ ఉపదేశాన్ని విశ్వసించకపోతే బహుశా వారి కోసం నువ్వు దుఃఖిస్తూ నీ ప్రాణాన్నే కోల్పోతావేమో. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజలకి దైవ సందేశాన్ని అందజేయాలని ఎంత తాపత్రయపడ్డారంటే, ఈ దేవుడు ఒక్కడని వీళ్ళందరూ నమ్మితే బాగు, దైవం ఒక్కడని వీళ్ళందరూ నమ్మితే బాగు, వీళ్ళందరికీ మోక్షం సుఖ సంతోషాలతో ఉండే స్వర్గ అర్హత వీళ్ళు సంపాదించుకుంటే బాగు, నరకం నుంచి కాపాడుకుంటే బాగు అని చెప్పి తాపత్రయపడుతూ ఆయన చేసేటటువంటి జనాలకి సందేశం అందజేసేటటువంటి విషయంలో ప్రాణాలు కోల్పోతావేమో నువ్వు దుఃఖిస్తూ. కాబట్టి ఏమంటున్నాడంటే ప్రాణాలు కోల్పోతుంది. నిజానికి ప్రజలలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించాలని ఇక్కడ చెప్పాడు. అయ్యా, మానవ జీవితం భగవంతుడు ఎందుకు ఇచ్చాడయ్యా అంటే మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించాలని. ఇంతకుముందు అనేక సార్లు మనం ఈ మాటని గుర్తు చేసుకున్నాం. పద్దెనిమిదవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఈ విషయం చెప్పడం జరిగింది. మీరు మంచి పనులు చేసేవారెవరో పరీక్షించాలనే భూమిపై ఉన్న వస్తు సామగ్రిని అంతటినీ భూమికి అలంకారంగా చేశాము. చివరకు మేము దీన్ని అంతటిని చదునైన మైదానంగా చేసి వేయనున్నాము. ఈ భూమికి అలంకరణగా చేసే సముద్రాల ఒక అలంకరణ, అవునా కదా? పర్వతాల ఒక అలంకరణ, అలాగే మనిషి ఒక అలంకరణ. మనుషులందరూ అందంగా ఉంటారు కదా, ఒక అలంకరణ, చిన్నపిల్లలు ఒక అలంకరణ. భూమికి మొత్తం సకల వస్తు సామాగ్రిని, సృష్టిరాశుల్ని, జీవరాశుల్ని, పశువులు, పక్షులు, కొన్ని కొన్ని లొకేషన్లు చూస్తుంటే సూర్యుడు ఒక అలంకరణ, చంద్రుడు ఒక అలంకరణ, ఆకాశం ఒక అలంకరణ, నక్షత్రాలు ఒక అలంకరణ. ఇదంతా భూమికి అలంకరణగా డిజైన్గా చేసి, డెకరేషన్ చేసి, అద్భుతంగా చేసి ఇదంతా మానవుడికి వశం చేశాం.
చూడండి, ఈ మానవుడు సృష్టి ఒక ఎత్తు అయితే మానవుడు మరొక ఎత్తు. దైవ దైవం యొక్క దైవం సృష్టించిన సృష్టిలో మానవుడు ఒక ఎత్తు అయితే సృష్టి ఒక ఎత్తు, సృష్టి అంతా ఒక ఎత్తు అయితే మానవుడు ఒక ఎత్తు. అలాంటి మానవుడు తన జ్ఞానంతో తనని సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దైవాన్ని తెలుసుకొని ఆయన్ని స్తుతించాలి, ఆయనకి భక్తి చేయాలి, ఆయన్ని ఆరాధించాలి. అప్పుడే మానవ జీవిత సాఫల్యం. గ్రంథాల ఆధారం ఉండాలి, దానికి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉండాలి. అర్థమవుతుందా? ప్రామాణికమైన గ్రంథాలు, అన్నిన్ని గ్రంథాలని నమ్మమంటాడు, అందరి ప్రవక్తల్ని ప్రేమించమంటాడు. ఇది దేవుడి యొక్క ఆజ్ఞ. ఆ యొక్క సృష్టికర్త సర్వశక్తిమంతుడు సృష్టి యజమాని యొక్క ఆజ్ఞ ఇది, భగవంతుడి యొక్క ఆజ్ఞ ఇది. ఇక ఇందులో గుహ గుహవారు శిలాఫలకం వారు మా సూచనలో ఒక అద్భుతమైనటువంటి సూచన అని చెప్పి చూసిన అని మీరు భావిస్తున్నారా? గుహలో ఆశ్రయం పొందిన ఆ యువకుల యొక్క యువకులు మరియు ప్రభు నీ ప్రత్యేక కారుణ్యాన్ని మాకు ప్రసాదించు, మా వ్యవహారాన్ని చక్కబెట్టు అని వేడుకున్నారు. పూర్వం, క్రీస్తు పూర్వం ఒక రాజ్యంలో రాజే దేవుడు, రాజే పరిపాలకుడు. రాజుని దేవుడని ఒప్పుకోకపోతే చంపి కోట గుమ్మానికి తలకాయలో ఏలాడు కట్టేవాడు. నియంతృత్వం. అప్పుడు ఈ ప్రజాస్వామ్యం, ఈ స్వేచ్ఛ ఇవన్నీ లేవు. అలాంటి వాళ్ళకి దైవం అనుగ్రహించి ఒక ఆరుగురో ఏడుగురో ఎంతమందో యువకులు ఉన్నారు. లేదు లేదు, మనం పుట్టించినోడు భగవంతుడు, సృష్టిని నడిపించేవాడు భగవంతుడు, రాజు పుట్టాడు, రాజు పెద్దయ్యాడు, రాజు చచ్చిపోతాడు, రాజు దేవుడు కాదు, మాకు భగవంతుడు పైవాడని చెప్పి వాళ్ళకి తెలిసిపోయింది. ఎవరు చెప్పారు? దైవానుగ్రహమా? అది ఎలా అనేది తెలుసుకుందాం. ఆ వాళ్ళని వా రాజు చంపేస్తాడేమోననే భయంతో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. రాజుని దేవుడు కాదంటున్నారు, దేవుడు కాదంటున్నారు వాళ్ళు అని వాళ్ళు ఆ రాజ్యం వదిలిపెట్టిపోయి ఒక గుహలో దాక్కున్నారు. ఆ గుహలో వంద సంవత్సరాలు, వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు నిద్రపోయారు. దేవుడు వాళ్ళని ఒక సూచనగా పెట్టాడు భూమి మీద. మరణించిన తర్వాత ఇంకొక లోకం లేదు, దీని వెనక దేవుడు లేడు అని చెప్పే వాళ్ళకి క్రీస్తు పూర్వం యథార్థ చరిత్ర ఇది. ఇప్పటికీ అక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి. ఆ చరిత్ర ఏంటనేది తర్వాయి భాగంలో తెలుసుకుందాం. మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దైవాన్ని మరొకసారి ప్రార్థిస్తూ కోరుకుంటూ, అల్లిపురం గ్రామస్తులందరూ కానీ, మనం మన భారత జాతి కానీ, మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఇది ఒక మాయా జీవితం. ఈ మాయా జీవితంలో పడిపోయి పొద్దున్న లేస్తే పనులకి వెళ్ళి సాయంత్రం దాకా ఎంతో కొంత సంపాదించుకొని మళ్ళీ ఇంటికి వచ్చి వేడివేడి నీళ్ళు స్నానం చేసి వేడివేడి అన్నం తిని పడుకొని మళ్ళీ పొద్దున్నే పని కొరకాలనే ఆలోచన ఎంతైతే మనకి బలంగా ఉందో, ఈ లోకం మంది కాదు, ఈ లోకంలో మనం శాశ్వతం కాదు. భగవంతుడే ఈ యొక్క జీవన విధానాన్ని ఇచ్చి ఈ జీవన విధానంలో మనం పెరుగుని నీళ్ళు పోసి చిలికితే వెన్న ఎలా వస్తుందో, మన జీవితంలో మన పనులన్నీ చేసుకుంటూ జ్ఞానం ద్వారా ఉత్తమమైన మోక్షాన్ని, ఆ వెన్నని, మజ్జిగలో ఉన్న వెన్నని ఎలాగైతే తీస్తున్నామో అలా మానవ జీవిత పరమార్థంలో నుంచి, ఈ కష్టాల కడగంలో నుంచి, ఈ బంధాలు బంధుత్వంలో నుంచి, బలం బలగంలో నుంచి, ఈ యొక్క అనుగ్రహాలన్నింటిలోంచి, అన్ని మేలులో నుంచి, అన్ని కష్టాల్లో నుంచి వాటిని చిలికి దానిలో నుంచి మానవ జీవిత సాఫల్యం అనేటటువంటి వెన్నని పట్టుకొని భగవంతుడి అనుగ్రహం పొంది శాశ్వత మోక్షాన్ని పొందేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.